శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో మంగళవారం ఉదయం శ్రీ పద్మావతి హాస్పిటల్స్లో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం నిర్వహించినట్లు స్విమ్స్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor R V Kumar, dean doctor Alladi Mohan, medical superintendent doctor Ram, surgical oncology విభాగాధిపతి doctor Surendra, radiation oncology విభాగాధిపతి doctor Subramanian, medical oncology doctor Advaita, community medicine విభాగాధిపతి doctor Nagaraju సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీన నిర్వహించుకుంటామని, ఈ సంవత్సరం థీమ్ యునైటెడ్ యూనిక్ అనే నినాదంతో ముందుకు వెళ్లాలని తెలియజేశారు. స్విమ్స్లో క్యాన్సర్ గత మూడు దశాబ్దాలుగా విస్తృత సేవలను కొనసాగిస్తూ అందరికీ క్యాన్సర్ అంటే ఒకప్పుడు మరణం అని భయపడే వాళ్ళని ఇప్పుడున్న కాలంలో క్యాన్సర్ను ముందుగా గుర్తించి దానికి అవసరమైన చికిత్స అందించవచ్చని పేర్కొన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్తగా స్విమ్స్ క్యాన్సర్ బ్లాక్ నిర్మాణంలో ఉందని, అందులో అత్యాధునిక ఐదు ఆపరేషన్ థియేటర్లు అందుబాటులోనికి రానున్నాయని తెలిపారు. మెడికల్ ఆంకాలజీ విభాగంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో స్విమ్స్లో బోన్ మ్యారో సేవలు కూడా త్వరలో పూర్తి స్థాయిలో అందుబాటులోనికి రానున్నాయని తెలిపారు. గ్రామ గ్రామాల్లో తొలి దశలో క్యాన్సర్ గుర్తించడానికి స్విమ్స్ వారు పింక్ బస్ ద్వారా అన్ని పరీక్షలు చేసి ముందుగా గుర్తించడం జరుగుతుందని తెలిపారు. స్విమ్స్ డీన్ డాక్టర్ అల్లాడి మోహన్ మాట్లాడుతూ స్విమ్స్ కేవలం రాయలసీమ ప్రాంతానికే కాకుండా ఇతర ప్రాంతాల వారికి కూడా అద్భుతమైన క్యాన్సర్ సేవలు అందించే సంస్థగా అభివర్ణించవచ్చని, క్యాన్సర్ గురించి అనేక అపోహలు, భయాలు తొలగించి వైద్యం అందించడం జరుగుతోందన్నారు. Radiation oncology associate professor doctor Srinivasarao మాట్లాడుతూ సర్వైకల్ క్యాన్సర్ అనేది గర్భాశయ ముఖద్వార కణాలకు వచ్చే ఒక రకమైన క్యాన్సర్ అని, ఇది లైంగికంగా మహిళల్లో సంక్రమించే ఇన్ఫెక్షన్ హ్యూమన్ పాపిలోను వైరస్కు సంబంధించిన సర్వైకల్ క్యాన్సర్కు కారణమవుతాయని, పాప్స్మియర్ టెస్ట్ ద్వారా ముందుగా గుర్తించి రేడియేషన్ థెరపీ, రేడియో సర్జరీ ద్వారా చికిత్సలు చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో radiation oncology, surgical oncology, medical oncology డాక్టర్లు doctor Maninal, doctor Nagesh, doctor Kishore Kumar, doctor Pranabandhudas, doctor Keerthana, doctor Advaita, doctor Nitin, doctor Bhavitha, community medicine వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర వైద్య విశ్వవిద్యాలయం తరఫున అనేక అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాం. దీనిలో ముఖ్యంగా చెప్పవలసింది ఏంటి అని అంటే, మనకు ఈ మధ్య ఈ సోషల్ మీడియా విస్తృతంగా రావటం వల్ల, ఈ వాట్సాప్ యూనివర్సిటీ వల్ల అనేక రకమైనటువంటి సందేశాలను మనం అందుకోవడము, పాటించడం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే క్యాన్సర్ గురించి దాన్ని నివారించడం ఎలా, తొలి దశలో గుర్తించడం ఎలా, వచ్చిన తర్వాత దాన్ని సర్జరీ, రేడియేషన్, మెడిసిన్ లా మంచి కలయికతో వాటిని ఎలా పూర్తిగా జయించాలి అనేటువంటి దాంట్లో కొంతవరకు ఆధునిక వైద్యం విజయవంతమైందనే చెప్పాలి. ఈ సందర్భంలో ఇలాంటి అవైజ్ఞానికమైనటువంటి ఆలోచనలతో ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు అని మేమందరం కూడా మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాం. ఒక ప్రామాణికమైన శ్రీ వెంకటేశ్వర వైద్య విశ్వవిద్యాలయం లాంటి ఆసుపత్రికి వచ్చి టెస్టులు చేయించుకొని దానికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటూ, దానికంటే పైన మీరు టీలో ఇది నిమ్మకాయ పిండుకొని తాగినా, ఆ పైనాపిల్ జ్యూస్ తాగినా, పాలల్లో పసుపు వేసుకొని తాగినా పర్వాలేదు. కానీ కేవలం వాటినే వాటినే నమ్ముకొని ఈ సరైనటువంటి ట్రీట్మెంట్కి దూరం చేసుకొని అమూల్యమైన ప్రాణాలను పణంగా పెట్టద్దు అంటూ మరొకసారి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాం. మీరే కాకుండా మీ చుట్టు మీ కుటుంబ సభ్యులకి, మీ చుట్టుపట్ల ఉన్న వాళ్ళకి కూడా ఈ సందేశాన్ని విస్తృతంగా పంపే ప్రయత్నం చేయండి, విస్తృతంగా చర్చించండి. ఏమాత్రము అనుమానాలున్నా కూడా ఒక వైజ్ఞానికమైనటువంటి దృష్టితో వాటిని పరిశీలించండి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఇస్తున్నటువంటి అత్యుత్తమ క్యాన్సర్ సేవల్ని వినియోగించుకొని మీరు క్యాన్సర్ని జయించి ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.